డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకుని ఈ మెగా రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి యాభై మంది సోదరులకు మరియు ముఖ్య సపోర్టర్ కనకాల రాజు గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన పోలీసు వారికి అండ్ నర్సింగ్ స్టాఫ్ అందరికీ జై భీములు. మరి ఈ ముఖ్య ఉద్దేశం, ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య ఉద్దేశం, గతంలో ఎంతో మంది యాక్సిడెంట్లు అయ్యి రక్తం లేక మరణానికి చేరువైన రోజుల్లో ఎన్నో చూసాం. దానికి ఒక రోజు నా మిత్రుడైనటువంటి కనకాల రాజు గారిని ఫ్రెండ్లీగా కూర్చుని ఒక మాటగా ఈ మనం కూడా ఇటువంటి రక్తదాన శిబిరాన్ని ఒకటి ఏర్పాటు చేస్తే యానంలో పది మందికి ప్రాణదాతలుగా నిలుద్దామని అనగానే మరి నాకు ఎదరికొచ్చి సపోర్ట్ ఇచ్చిన వ్యక్తుల్లో ప్రధాన ప్రముఖుడైనటువంటి మా కనకాల రాజు గారు. కానీ ఇలాగే యువత కూడా ముందుకొచ్చి ఇటువంటి కార్యక్రమాలకు సపోర్ట్గా వెన్నుదన్నుగా నిలిస్తే ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో ఇంకా మున్ముందుకి, అలాగే దీన్ని ఒక స్వచ్ఛంద సేవా సంస్థగా రూపకల్పన చేసి అనాథ శవాలకి కొద్ది లేనటువంటి వారికి కూడా ధన సహాయం చేసుకుని వెళ్ళే స్థాయికి రావాలని ఆలోచన కూడా చేస్తున్నాం. మరి మీరు అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలకి ముందుకు రావాలని ముఖ్యంగా మా కనకాల రాజు గారికి నేను రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. Administrator officer and C A, police department C A నుంచి పొనుగుమట్ల విష్ణుమూర్తి గారు, అలాగే గిడ్డల చంద్రరావు గారు, ఇలాగ దళిత నాయకులు వీళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు.
అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా మన యానంలో సోదరుడు లోకేష్ కనకాల రాజు గారి ఆధ్వర్యంలో మెగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషం.
హరిశ్చంద్ర
ఇటువంటి కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా ఎంతో మంది మనవాళ్ళు వచ్చి రక్తాన్ని దానం చేసి ఈ రక్తదానం ద్వారా ఎంతో మంది ప్రాణాలను కాపాడతారు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీనికి ముందుగా వీళ్ళని అభినందిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చేయాలని, పేదవాళ్ళకి రక్తం లేని వాళ్ళకి రక్త సరఫరా చేసి ప్రాణాపాయం ఉన్న వాళ్ళందరినీ కూడా రక్షించడానికి చాలా మట్టుకు ఇది ఉపయోగపడుతుంది. అటువంటి కార్యక్రమాలు చేసిన వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు ఆర్యవ గారు వచ్చారు, ఇంకా పొనుగుమట్ల విష్ణుమూర్తి గారు వచ్చారు, ఇంకా అనేక మంది పెద్దలు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక జయభీం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
హండ్రెడ్ అబవ్ వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఆ, ఇంకా ముందు ముందు కూడా ఇంకా దీన్ని రెండు మూడు వందల వరకు పెంచగలగాలనే సంకల్పంతో అయితే పనిచేస్తున్నాం.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా మరి భారీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో రెండు సార్లు దర్యాలతిప్ప గ్రామంలో లోకేష్ గారి ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. ఇది మూడోసారి మరి లోకేష్ గారు, కనకాల రాజు గారు ఒక నిర్ణయానికి వచ్చి నాకు కూడా ఒక మాట చెప్పడం జరిగింది. ఇది మూడోసారి ఖచ్చితంగా మనం పెట్టాలి, చేయాలని చెప్పేసి లోకేష్ గారు చెప్పడం, అలాగే రాజు గారు కూడా చెప్పడం, ఖచ్చితంగా నా సపోర్ట్ అయితే ఉంటుందని చెప్పేసి నేను కూడా చెప్పడం జరిగింది. ఇదే కాకుండా రేపు రాబోయే రోజుల్లో ఇది ఒక స్వచ్ఛంద సేవకని తీసుకెళ్లి అనాథ సేవల్ని దాన సంస్కారాలు చేయాలనే ఉద్దేశంతో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఒక సంకల్పంతో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ముగ్గురు కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే దీని ఇంకా చాలా మంది ప్రోత్సాహంతో ముందుకెళ్లాలని చెప్పేసి, అలాగే పెద్దల సహకారం మాకు ఉండాలి. అలాగే ఈ రోజు ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రీజనల్ అడ్మినిస్ట్రేటర్ ఆర్ఏ గారికి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే ఎస్సీ నాయకులకు, అలాగే మరి బీసీ నాయకులకు, అలాగే ఇక్కడ వచ్చిన ఓసీ నాయకులకి, అలాగే ఇక్కడ యువతకి, మరి ఇక్కడ ఎంతమంది బ్లడ్ బ్యాంక్ లో పాల్గొన్న ప్రతి యువతకి, ప్రతి ఒక్కరి రక్త సిబ్బంది కూడా ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమం జయప్రదం జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీని ముఖ్య కారకులైన మన సంపత్ లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఎంతో మందికి ఎంతో మందికి రక్తదానం చేసినట్టు మనం నిరూపించుకున్నాం. బి అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఈ రోజు బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఇక్కడ చాలా మంది నాయకులు, మన ఓసీ నాయకులు, బీసీ నాయకులు, ఎస్టీ ఎస్టీ నాయకులు అందరూ పాల్గొన్నారు. యువకులు కూడా చాలా మంది మేము ముందుకు వచ్చి మేము బ్లడ్ ఇస్తామని చెప్పేసి అని అన్ని క్యాస్ట్ల వారు కూడా దీని ముందుకు వచ్చి మనకి బ్లడ్ ఇవ్వడం జరిగింది. దీనికి చాలా మంది బయట నుంచి మేము డోనర్స్ చాలా మంది దగ్గర వసూలు చేసామని చెప్పి చాలా మంది అన్నారు. ఎవరి డబ్బు కూడా మేము తీసుకోలేదు. మేము కేవలం లోకేష్ గారు, నేను సొంత డబ్బుతోటే మేము అది పెట్టడం జరిగింది ప్రోగ్రాం. చాలా మంది మేము డోనర్స్ ఇచ్చాం, మేము మేమే పెట్టించామని చెప్పి చాలా మంది గొప్పగా చెప్పుకున్నారు. అలాంటివి ఏమీ లేవు. ఇక్కడ ఓన్లీ లోకేష్ గారి ఆధ్వర్యంలో, కనకాల రాజు గారి ఆధ్వర్యంలో, మన హరిశ్చంద్ర గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి ఇక్కడ. దీనికి వాయిస్ ఇచ్చినందుకు గొల్లపల్లి అశోక్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన మన అడ్మినిస్ట్రేటర్ మునిస్వామి గారికి నా ధన్యవాదాలు. అలాగే నా పోలీస్ డిపార్ట్మెంట్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే దళిత నాయకులకి, ఓసీ నాయకులకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై జై భీమ్.
యానం గోపాల్ నగర్లో అంబేద్కర్ విజ్ఞాన మందిరం దగ్గర అంబేద్కర్ వారి ఆశయాలకు అనుగుణంగా రేపు జరగబోయే జయంతిని పురస్కరించుకుని ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని కనకాల రాజు, సబ్బతు లోకేష్, మూదే హరిశ్చంద్ర ఇలాంటి వాళ్ళందరూ కూడా స్వయంగా దీన్ని ఆర్గనైజ్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఇక్కడ అనేక మంది యువ నాయకులు, మహిళలు, తర్వాత ఎస్సీ నాయకులు పొనుమట్ల విష్ణుమూర్తి గారు ఇలాంటి పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు తిలకించడం జరిగింది. అలాగే మనకి అభినందనలు కూడా తెలియజేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం జరగడం చాలా సంతోషకరమైన విషయం. భవిష్యత్తులో ఇది ఇంకా పెద్దదిగా ఎదిగి చాలామంది నిరుపేదలకు అవసరమైన రక్త సరఫరాను అందించడంలో ఒక మెగా బ్లడ్ బ్యాంక్గా ఉపయోగపడాలని, తీర్చిదిద్దుకోవాలని, అలాగే దీనికి మంచి రూపకల్పన చేయాలనే ఉద్దేశంతో నా మిత్రులందరినీ కోరడం జరిగింది. అలాగే ఇది భవిష్యత్ తరాలకు అందరికీ కూడా ఇప్పుడే కూడా చెప్పడం జరిగింది, అనాథ శవాలని కూడా పూడ్చిపెట్టడానికి కూడా ఆ సంకల్పంతో కృషి చేయాలని అనుకుంటూ ఉన్నారు. అదొక శుభసూచకం. కాబట్టి ఈ మిత్రులందరూ కూడా భవిష్యత్ కార్యక్రమాలకి సమాజ సేవ సంబంధం లేకుండా ఇక్కడ సామాజిక సేవ ధ్యేయంగా మనందరూ కూడా ముందడుగేయాలనే ఉద్దేశంతో దీన్ని ఈ సందర్భంగా నేను ప్రసంగించడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సంఘానికి అందరికీ, ఆర్గనైజేషన్ అందరికీ కూడా జై భీములు తెలుపుతూ జై భీమ్.
ఒకసారి ఒకసారి తమ్ముడు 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 వన్ మినిట్ గురుగారు, వన్ మినిట్ అలా ఉన్నారు. నువ్వు కూడా.
ఏమన్నా?
వాకింగ్ వస్తున్నారా?
నటరా తిడుతున్నా, దీక్ష చేస్తున్నా.
ఆయన నేను రెడీ ఎప్పుడు కూడా అలా అయితే.